5, 6, change your leg. 1, 2, 6, 7, up.
1, 9, 2, force apply చేయాలి. 3, 6, 7, 8, 9. Four important and నీ ఫోర్స్ కూడా. ఓకే, అర్థమైందా? మళ్ళీ ఒకసారి కిక్ ప్రాక్టీస్ చేద్దామా? 2, 1, 2. Okay, 2, 1, 2. Okay, అందరికి అర్థమైందిగా? Leg back. 1, same ప్లేస్కి వచ్చే లెగ్ బ్యాక్. 2, 3, 4, 5. Thrust kick. Opponent డిస్టెన్స్లో మనం మ్యాచ్కి వచ్చిన టైంలోనే మనం ఆ ట్రస్ట్ కిక్ చేయాలి. ఓకే, ఒకసారి మళ్ళీ చూస్తారా? ఐడియా ఉన్నది ఆల్రెడీ కిక్. ఇప్పుడు నేను ఇంత డిస్టెన్స్లో ఉన్నా ఒక బాయ్, మీరు అక్కడ ఉన్నారు.
శ్రీ విశ్వ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ 2019లో స్టార్ట్ చేసామండి. మేము స్టార్ట్ చేసిన ఇయర్ నుంచి ఇప్పటి వరకు ఆల్మోస్ట్ మేము అన్ని యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసుకుంటూ వచ్చాం. అకాడమిక్స్లో ఎంత గ్రోత్ చూపించామో అలానే మిగతా యాక్టివిటీస్ ఏది కానివ్వండి, ఈవెన్ ఏ యాక్టివిటీ పెట్టినా 10K run కానివ్వండి, లేకపోతే ఏదైనా ఒక ఈవెంట్ ఏది చేసినా దాంట్లో శ్రీ విశ్వ ఎప్పుడు పార్టిసిపేట్ చేస్తుందండి. అంటే హిడెన్ టాలెంట్స్ అందరినీ ఎంకరేజ్ చేయడం శ్రీ విశ్వ ప్రత్యేకత. మా చైర్మన్ ధర్మరాజు గారు అండ్ టీమ్, మేము ప్రతి ఏ మంచి విషయం జరిగినా మేము ఎప్పుడు ముందే ఉంటామండి. అందులో ఇటువంటి యాక్టివిటీ సెల్ఫ్ డిఫెన్స్ అన్నది గర్ల్స్కి చాలా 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 ఇంపార్టెంట్. నవేడేస్ జరుగుతున్నటువంటి బయట చాలా ప్రాబ్లమ్స్, ఇప్పుడు మనకు అన్ని సమయాల్లో అన్ని చోట్ల ప్రొటెక్షన్ ఉండదండి. ఒక్కొక్క సమయంలో మనమే ఓన్గా సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. సో అందుకనే నాకు PVG group వాళ్ళు అప్రోచ్ అవ్వగానే మా చైర్మన్ గారికి ఇమీడియట్గా అందరికీ పర్మిషన్ ఇవ్వడం జరిగిందండి. దాన్ని కోసమే ఈ యాక్టివిటీ కండక్ట్ చేస్తున్నాం. 100% ఇది గర్ల్స్ చైల్డ్కి మాత్రం యూస్ఫుల్ అండి.
సెల్ఫ్ డిఫెన్స్, మనకి మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఎవరి మీద మనం బేస్ అవ్వక్కర్లేదు అనే వర్షన్లో ఈ self defence free training session అనేసి అనేది పెట్టామన్నమాట. సో దానికి ఫస్ట్ ఫస్ట్ అప్రోచ్ అయ్యింది శ్రీ విశ్వ ఇన్స్టిట్యూషన్స్ చైర్మన్ ధర్మరాజు గారిని. సార్ వెంటనే కూడా పర్మిషన్ ఇచ్చి మా ఇన్స్టిట్యూట్లో పిల్లలందరికీ కూడా అవేర్నెస్ క్యాంపెయినింగ్ గురించి చెప్పండి అంటే ఈ విధంగా చెప్పాం. Main motto of this self defence was rural ఏరియాస్లో అండ్ ట్రైబల్ ఏరియాస్లో ఇలాంటి అవేర్నెస్ క్యాంపెయినింగ్ ఏవి కూడా ఎప్పుడూ జరగలేదు. సో దానికోసమనే మెయిన్ మోటో అక్కడ ఇలాంటి ఆ యాక్టివిటీస్ అన్ని కండక్ట్ చేయాలి. మంచి మార్షల్ ఆర్ట్స్ ట్రైనర్స్ అందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి ఇక్కడ నుండి మనం అక్కడికి తీసుకెళ్ళి వీక్లీ వన్స్, 15 డేస్ వన్స్ ఒక ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పిల్లలందరికీ కూడా ఆల్ ఏజ్ కేటగిరీస్ వాళ్ళకి కూడా మనం నేర్పిస్తే child abusement or women abusement, ఈ అబ్యూజ్మెంట్స్ అనేవన్నీ కూడా కంట్రోల్ అవుతాయనేసి ఈ మోటో అనేది స్టార్ట్ చేసాం. And thanks for your support.
So PVG charitable trust start చేసిన ఈ ప్రోగ్రామ్ ఇంకా ముందుకెళ్ళాలని చెప్పి అన్ని స్కూల్స్, కాలేజెస్లో తప్పనిసరిగా నేర్పించాల్సిన అవసరం ఉంది. మేము మిషన్ సాహసి అని చెప్పి ఒక ప్రోగ్రామ్ చేస్తుంటాం ఎవ్రీ ఇయర్. ఆ మిషన్ సాహసిలో ఒక 2 days training programme ఉంటుంది. సో ఆ విధంగా ఉమెన్కి ఎస్పెషల్లీ దేశవ్యాప్తంగా అందరూ అమ్మాయిలు కూడా ఏవైతే బేసిక్ థింగ్స్ తెలుసుకోవాలో వాటిని తప్పనిసరిగా మనందరం నేర్చుకోవాలి. దాంట్లో మొదటిది నేర్చుకోవాల్సింది మనం ఇంటర్నల్ ఏదైతే మన డిఫెన్స్ అనేది కేవలం అవుటర్ కాదు, ఇన్వర్డ్ కూడా ఉంటుంది. మనం ఇన్వర్డ్ అంటే ఏంటంటే మనం స్ట్రెంగ్త్ పెంచుకోవాలి. అమ్మాయిలకి మేజర్గా ఉండేది ఏంటి డెఫిషియన్సీ ఏంటంటే మన ఐరన్ డెఫిషియన్సీ. ఎక్కువ మంది అమ్మాయిలు బ్లడ్ డొనేషన్ చేయలేరు. ఎందుకు చేయలేరంటే మీ అందరికీ బ్లడ్ తక్కువ ఉంటుంది. ఎందుకంటే అది మనకి ఏదైతే మన ఫిజియాలజీ ఉందో అలా మన ఎనాటమీలో ఉమెన్ are special కనుక బ్లడ్ ఏదైతే తక్కువ ఉందో ఎప్పుడు తప్పనిసరిగా మనందరం చెక్ చేసుకొని మన హిమోగ్లోబిన్ లెవెల్ 11+ ఉండే విధంగా మనం ఏం తినాలి. సో న్యూట్రిషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అమంత్రం అక్షరం నాస్తి నాస్తి మూల మనౌషధం అయోగ్య పురుషో నాస్తి యోజక తత్ర దుర్లభ. మనం ఏదైతే మన లాంగ్వేజెస్ ఉన్నాయో అన్ని ఏ అక్షరం కూడా మంత్రానికి పనికిరాని అక్షరం లేదు. ఏ లాంగ్వేజ్లో అయినా అన్ని ప్రతి అక్షరం కూడా ఏదో ఒక మంత్రంలో ఉపయోగపడుతుంది. కనుక అన్ని అక్షరాలు ఉపయోగమైంది, మంత్రానికి ఉపయోగపడతాయి. అలాగే మన భూమి ఉంది. ఈ భూమి అద్భుతమైన, మనం భూమాత అంటాం, సో దేవతగా కొలుస్తాం. ఆ భూమి నుంచి బయటకు వచ్చే ప్రతి వస్తువు చాలా పవిత్రమైంది, దానికి ఔషధ గుణాలు కలిగింది. ఔషధ గుణం లేని మొక్కంటూ ఏది లేదు. సో ఏదైనా ఎర్త్ నుంచి బయటకు వస్తే అన్నీ కూడా ఆ విధంగా ఉన్నాయి. పనికి రాని వస్తువు అంటూ ఏం లేదు. అలాగే అయోగ్య పురుషో నాస్తి, పనికిరాని వాడు అంటూ అమ్మాయి అంటూ ఎవరు లేరు. మనందరం కూడా ఏదో ఒక పర్పస్కి, ఏదో ఒక ప్రయోగానికి, ఏదో ఒక పని చేయడం కోసం మనం పుట్టాం. ఆ విధంగా ముందుకెళ్తున్నాం. మనందరికీ కావాల్సిందేంటి?
యోజక తత్ర దుర్లభ, ఏదైతే గైడ్ చేసి ముందుకు ఈ విధంగా వెళ్ళాలి అని చెప్పగలిగేవాడు దొరకటం కష్టం. ఆ విధంగా మీకు శ్రీ విశ్వ అనే ఒక ఇన్స్టిట్యూట్, అలాగే మన ధర్మరాజు గారు మిగతా బ్యాచ్ అంతా కూడా ఆ విధంగా మేము గైడ్ చేయడానికి ముందుకు తీసుకెళ్తున్నారు. కేవలం ఎడ్యుకేషనే కాకుండా మిగతా అన్ని ఆల్రౌండ్ డెవలప్మెంట్, అన్ని రకాల ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో కూడా మిమ్మల్ని ఇన్వాల్వ్ చేస్తున్నారు. కనుక మీ అందరూ కూడా అటువంటి యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసి ముందుకెళ్ళి లైఫ్లో అందరూ సక్సెస్ఫుల్ అవ్వాలని మీ అందరినీ కోరుకుంటూ మరొకసారి PVG చారిటబుల్ ట్రస్ట్ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే శ్రీ విశ్వ ఇన్స్టిట్యూట్స్ కూడా ఎంకరేజ్ చేసిన ఇటువంటి యాక్టివిటీని ఎంకరేజ్ చేస్తున్నందుకు వాళ్ళకి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.